కార్యశీలుగా మమ్మల్ని తయారు చేయాలని సభాముఖంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్.
అందరూ లాయర్ గారు మే చెప్పినగా మేధస్సు, శక్తి, ధనం అన్ని పెట్టారు. నన్ను అందరూ స్వచ్ఛ చెప్పేద్దాం. మంగమ్మ ఒక్క నిమిషం, ఎందుకు సమయంలో అందరూ వెళ్ళిపోవాలి.
జై శ్రీరామ్. టీటీడీ దేవస్థానానికి గుడి గురించి చెప్పండి స్వామి, నాకు చేతనైతే లేదు, ఒక్కదాన్ని చేయలేకపోతున్నా.
అలాగే అలాగే ఈవిడ చిన్న గుడి కట్టింది. వెంకటేశ్వర స్వామి ఇంకెక్కడ భూమి మీద ఉండడు, ఇంతే ఉంటాడు. ఆవిడ హృదయం అది. కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామికి ఈ వెంకటేశ్వర స్వామి తోడొచ్చి పెద్ద గుడి అవ్వాలని మనం కోరుకుందాం. సపోర్ట్ చేద్దాం, మనం వెళ్దాం, సపోర్ట్ చేద్దాం. తెలంగాణ లెక్కలా సపోర్ట్ చేద్దాం. అర్థమైందా? వెళ్దాం, మనం అన్ని పల్లెల్లోకి వెళ్దాం, అన్ని గల్లీలకు వెళ్దాం, అన్ని తాండాలకు వెళ్దాం. ఇలాంటి తల్లులను కాపాడుకుందాం. చాలా హోప్ ఉంది, మన ధర్మాన్ని నిలబెట్టుకోవడానికి చాలా హోప్ ఉంది. నా లక్ష్యం చాలా పెద్దది. మీరు సమయం ఇస్తే అదన్నీ తీరుతాయి. ప్రతి మారిపోయిన వాళ్ళందరూ వెనక్కి తెచ్చేద్దాం. ప్రేమ చేత వాళ్ళ హృదయాలు గెలుద్దాం, అందరిని వెనక్కి తీసుకొద్దాం, ధర్మాన్ని కాపాడుకుందాం. అందరు చక్కగా ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీకాంతాయ కళ్యాణ నిధేయనిధేయర్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, శ్రీ శ్రీనాథ గోవింద అష్టసకుంద గిరిరాజ్ భగవాన్ की, శ్రీ పద్మావతి బాలాజీ భగవాన్ की, శ్రీ శ్రీ రాధా శ్యామ్ సుందర భగవాన్ की, శ్రీ శ్రీ రాధా మాధవ అష్టసకుంద గిరిరాజ్ భగవాన్ की, శ్రీ ప్రభుపాద की, శ్రీ శ్రీ రాధా మదన్ మోహన్ భగవాన్ की, శ్రీ చైతన్య మహాప్రభు की, శ్రీ పంచతత్వ భగవాన్ की, శ్రీ జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణి की, శ్రీ జగన్నాథ స్వామి రథయాత్ర మహామహోత్సవ की, శ్రీ శైల మల్లికార్జున స్వామి की, హరినామ సంకీర్తన की, శ్రీ ఆది శంకరాచార్య స్వామి की, శ్రీ భగవద్ రామానుజాచార్య స్వామి की, శ్రీ మధ్వాచార్య స్వామి की, శ్రీ పండితరాల వారి की, శ్రీ గోవిందరాజ్ స్వామి పెరుమాళ్ की, శ్రీ లక్ష్మీనారాయణ భగవాన్ की, శ్రీ కోదండరామ స్వామి భగవాన్ की, తిరుమల తిరుపతి భక్త బృంద की. ఏడు కొలవడ వెంకటరమణ గోవిందా గోవిందా గోవిందా. ధర్మారెడ్డి గారు పైకి రాలేదు, ఒకసారి వచ్చేయండి. లాస్ట్ వచ్చేయండి. స్వస్తి. నన్ను అందరూ వారి వారి స్వస్థానాలకు వెళ్ళండి. మళ్ళీ మళ్ళీ మనం పెద్ద పెద్ద కార్యక్రమాలు చేసుకుంటూ కలుద్దాం. చిన్న చిన్న కూడా కార్యక్రమాలు కూడా చేసుకుంటూ కలుద్దాం. మనం చిన్న చిన్న పల్లెలకు వెళ్ళాలి, ఇళ్ళకి వెళ్ళాలి, గుళ్ళకి వెళ్ళాలి. మన దేవాలయాలు కాపాడుకుంటే దేవాలయాల కేంద్రంగా అంతా బాగా జరుగుతుంది. నాన్న స్వస్తి. ఏమైనా ఉంటే మీరు మళ్ళీ నాతో వాట్సాప్లోకి రండి నాన్న.
స్వామి శ్రీకాళహస్తి స్వామికి జై.
ఏనా శ్రీ కాళహస్తీశ్వర స్వామికి, శ్రీ కపిలేశ్వర స్వామికి గోవిందా, శ్రీ నారాయణమ్మనికి.
శ్రీకాళహస్తి స్వామి.
ఎవరైనా మిస్ అయిపోయావా? అంతా bliss, no miss, don't make mess.
రాధా మనోహర్ దాస్ స్వామికి.
So మనం మనకి పొందిందంతా ప్లస్. నానా Hare Krishna. Thank you, thank you. అది మరి
రెడ్డి గారా? రైట్.
అందరూ కలిసి శాలువా వేసి.
సర్లే, ఇంకొకటి చూసుకో.
ఆ, పోనీ. పెట్టినానా?
రైట్.
చెప్పు నాన్న, చెప్పు నాన్న.
Okay okay.
ఆ.
అయిపోయింది గురు.
మీరు నాకు వాట్సాప్ అనండి. బెంగళూరు అద్భుతమైన ప్రోగ్రాం జరుగుతుంది. అమ్మ అమ్మ.